Welcome to our channel World Teacher News. ఒకే ఒక్క మహానుభావుడు అందరిలా కనిపిస్తూ ఉన్నాడు. కలలోనైనా ఇళ్లలోనైనా ఉండేటువంటి ఒక్కడే ముగ్గురుగా తయారయ్యాడు. ప్రపంచానికి తెలిసినటువంటి తాను, రెండు తనకు మాత్రమే తెలిసినటువంటి తాను, మూడు తనకు కూడా తెలియనటువంటి తాను. ఈ రకంగా ఒకే ఒక్క మహానుభావుడు ముగ్గురిగా తయారయ్యారు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మౌనమే సద్గురు యొక్క స్వరూపం. సద్గురువు దగ్గరైనా దేవుడి దగ్గరైనా కానీ నువ్వు మౌనంగా ఉంటే చాలు, వారి శక్తిని మౌనంగా నేను ప్రవేశపెడతారు. ఏది ఎప్పుడు ఇవ్వాలో వాళ్లకు బాగా తెలుసు. శనిగ్రహం అయినా కానీ పడితే వదులుతుందేమో కానీ దైవానుగ్రహం గురుగ్రహం అనేటువంటివి పడితే వదలనే వదలవు. యేసుదాసు ఉన్నాడు, తెలుసు కదా మీకు, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సంగీత కళాకారుడు. యేసుదాసుని వెంకటేశ్వర శర్మన్ అనేటువంటి గురుగ్రహం పట్టింది, ఇంకంతే, వదల్లా. చిట్ట చివరి వరకు కూడా ఆయన్ని వదలలేదు. అది గురుగ్రహం యొక్క మహత్తు అంటే. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సంగీత విద్వాంసుడు ఆయన జేసుదాసు గారు. శబరిమలై అయ్యప్ప ఆలయంలో తెల్లవారుజామునే గర్భాలయం తలుపులు సెలవగానే ఆ యేసుదాసు యొక్క పాటలే వింటూ ఉంటారు. గురుగ్రహానికి కులాలు, మతాలు, జ్ఞాన అజ్ఞానాలు, ధనిక నిరుపేద అనేటువంటి భేదం అనేటువంటిది ఉండనే ఉండదు. మహామాయ అనేటువంటి అంధకారం నుండి మేలుకో మేలుకో అన్నాడు స్వామి వివేకానంద. మంచివాడు చెడ్డవాడు ఇద్దరు కూడా పరతంత్రులే. స్వతంత్రుని కర్మకు వాడే బాధ్యుడు, పరతంత్రుని కర్మకు వేరేవాడు బాధ్యుడు. శిష్టరూపం దుష్టస్వరూపం రెండూ కూడా ఆయనే. ఇక్కడ మంచి చెడు అనేటువంటిది లేనే లేదు. మంచివాడు ఆయనే, చెడ్డవాడు ఆయనే, రాముడు ఆయనే, రావణుడు ఆయనే, దుర్యోధనుడు ఆయనే, ధర్మరాజు ఆయనే. కాబట్టి దుష్ట రావణుడు, శిష్ట ధర్మరాజు. త్రిమూర్తులతో సహా ప్రతి ఒక్కడూ కూడా వివసులై ప్రవర్తిస్తున్నారు. నీ దేహం, నీ యొక్క దేహం దహనం అయ్యేటువంటి లోపు నీలోని అహాన్ని దూరం చేసుకో అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నీ శరీర అవయవాలు పనిచేస్తున్నాయి అని నువ్వు అనుకుంటున్నావు, వాటిని పనిచేయిస్తున్నట్లు చేసేటువంటి వాడు ఒకడున్నాడు. నీలో అంతర్గతమైనటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తి పనిచేయిస్తూ ఉంది. నీ శరీరంలో ఉండేటువంటి అవయవాలు ఒక్కొక్కటి పనిచేయటం ఆగిపోతున్నాయి అంటే ఇక నీవు దైవ దర్శనానికి దగ్గరలో ఉన్నట్లే అని చెప్తున్నాడు. ప్రతి మనిషి కూడా మరణించేటువంటి మూడు రోజుల ముందే స్పృహ తప్పిపోతాడట. ఆగిపోయినట్లు కనిపిస్తుంది కానీ ఆగిపోదు. పైకి మాత్రం స్పృహలో ఉన్నట్లుగా కనిపిస్తాడు కానీ వాడికి స్పృహ అనేటువంటిది ఉండనే ఉండదు. జీవితాంతం స్మరించినటువంటి స్మరణ అది మంచిదైనా కానీ చెడ్డదైనా కానీ చివర మూడు శ్వాసలలో తీరుతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నూరు గ్రంథాలు చదివి మైండ్ను బ్లాక్ చేసుకునేదానికంటే ఒకే గ్రంథాన్ని వంద సార్లు చదువు. భగవద్గీత ఉంది, వంద సార్లు చదువు. అంతేగాని జ్ఞానం కోసమని అనేకమైన పుస్తకాలు తిరగేసేటువంటి దానికంటే ఒకే ఒక గ్రంథాన్ని వంద సార్లు చదువు. నీవు అంటే ఏదో తెలుస్తుంది అనమాట. అప్పుడు you are that, that is you, there is no doubt అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అసలు దేవాలయాలకు పోయి నువ్వు నమస్కరిస్తున్నావు కదా, దేవాలయానికి పోయి నువ్వు నమస్కరిస్తున్నావు అంటే నీకు ముందు ఆయన నమస్కరించిన తరువాతనే నీవు నమస్కరించడం అనేటువంటిది జరుగుతుంది. మనసున్న ప్రతి ఒక్కడూ కూడా మానసిక రోగి అంటాడు ఇక్కడ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అసలు మనిషి అంటేనే వాడు ఒక మానసిక రోగి అంటున్నాడు అనమాట. Everything is pre planned and pre determined. కాబట్టి నువ్వు వేసేటువంటి ప్రతి అడుగు కూడా ఎప్పుడో కూడా అది ప్రింట్ అయ్యి ఉంది. ఆ ప్రింట్ ప్రకారమే నీ జీవితం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి నీ ఉద్యోగంలోంచి తీసేస్తా, నిన్ను ఇబ్బంది పెడతా అనేటువంటి మాటల్ని నువ్వు నమ్మాల్సినటువంటి అవసరం లేనే లేదు. పోయాడు పోయాడు అనుకున్నటువంటి వాళ్ళు కాస్త బతుకుతున్నారు. ఉంటాడు ఉంటాడు అనుకున్నటువంటి వాడు చిత్ర విచిత్రంగా కూడా పోతూ ఉన్నారు అనమాట. అంటే ఆ ప్రింట్ అనేటువంటిది ఆ విధంగా ఉంది. ఆయన ప్రింట్ ప్రకారమే జీవితం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. సుఖదుఖాలు కూడా అందులో భాగమే. గెలుపు ఓటమి అనేటువంటివి కర్మవశం. ఆలోచనారహిత స్థితిని సంపాదించుకోవడం తప్ప చేయగలిగింది కానీ మార్చగలిగింది కానీ నీవు చేర్చగలిగింది కానీ ఏదీ లేదు. కాబట్టి సామాన్య మానవులైనటువంటి మనకు కాంతా కనకాలు అనేటువంటి అవసరం. అయితే ఆ కాంతా కనకాల యొక్క వ్యామోహంలో పడి అవి ఇచ్చినటువంటి అమ్మనే నీవు మర్చిపోతున్నావు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
ఆలోచనారహిత స్థితిని సంపాదించుకోవడం తప్ప నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. అదే దైవేచ్ఛ. నీ ఇచ్చ ప్రకారం ఏదీ జరగదు, అంతా కూడా దైవేచ్ఛ ప్రకారమే జరుగుతుంది. నువ్వు ఎవడి కోసం వెతుకుతున్నావో చివరకు వాడే నీకు దొరుకుతాడు. You are that, that is you. నువ్వు నిద్రపోతున్నప్పుడు ఏ కలలైతే వస్తాయో మేలుకున్నప్పుడు కూడా వచ్చేటువంటిదే కలలు. మేలుకున్నప్పుడు కూడా నువ్వు చూసేటువంటిది కలే. అంటే ఆ కలకు ఈ కళ కొనసాగింపు అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. జీవుడు మేలుకున్న తర్వాత కనిపించేటువంటి వాడు జీవుడు, నిద్రలో ఉన్నటువంటి వాడే దేవుడు అని చెప్తాడు ఆయన. కాబట్టి అన్ని నేను నేనే, నేను నేనైన నేను, దేవుడైనా కానీ లేడు అనేవాడు ఉంటాడు కానీ అజ్ఞానంతో నేను లేను అనేటువంటి వాడు ఎక్కడా కూడా ఉండనే ఉండడు. నేను అనేటువంటి దాన్ని ఏ దుష్టశక్తి కూడా మార్చలేడు. కాబట్టి నేను అనేటువంటిదే శాశ్వతమైనటువంటిది. రమణ మహర్షి అరుణాచల కొండలో తపస్సు చేస్తున్నప్పుడు ఆయన శరీరం పాపం క్షీణించిపోతూ ఉంది. ఆయన చెల్లెలు వచ్చి బోరును ఏడ్చింది అన్నా అని. ఇప్పుడు ఆయన ఏమన్నాడో తెలుసా రమణ మహర్షి? భగవాన్ రమణ మహర్షి ఏమన్నాడంటే, అమ్మా నేను ఎక్కడికి పోతున్నాను చూడండి, నేను పోవట్లేదు కదా, నా శరీరం కదా పోయేది, అందరి శరీరాలు పోయాయి, కానీ నేను అనేటువంటిది పోనే పోదు. కాబట్టి నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, లేనే లేదు అని చెప్పాడు భగవాన్ రమణ మహర్షి. ఎన్నో వేదాంత విషయాల్ని, తత్వశాస్త్ర విషయాలని శ్రీకాళహస్తిలో సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ ఉన్నారు. ఆయన ఎవరు అంటే సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆధునిక రమణ మహర్షి, ఆధునిక యోగి వేమన అనటంలో సందేహమే లేదు. ఒకసారి మీరందరూ కూడా గురువు గారిని దర్శించి తరించండి. ప్రస్తుతం ఆయన పాపం అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు వెళ్ళి ఆయనని నమస్కారం చేయటం తప్ప కదిలించవాకండి. ఆయన ఆరోగ్యం కుదుట పడిన తర్వాత మనం ఏమైనా అడిగినట్లయితే ఆయన చెప్తారు. Please subscribe our channel World Teacher News. మన వీడియోలన్నీ కూడా పీస్ ఆఫ్ మైండ్, మానసిక ప్రశాంతతకు సంబంధించినవే. నమస్తే.